ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఉప ఎన్నికల మీద ambati rambabu గారి వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయి. రాంబాబు గారు ఆత్మకూరు ఉప ఎన్నికల్లో 10 మంది మంత్రులు, 30 మంది ఎమ్మెల్యేలు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు సాధించింది ఏంది? 2000 ఓట్లు 2019లో బీజేపీకి వచ్చాయి. ఈ రోజు దాదాపు 20,000 ఓట్లు వచ్చాయి. మరి మీరు కోట్లు ఖర్చు పెట్టి 1,00,000 ఓట్లు మెజారిటీ వస్తుందని చెప్పి డైలాగులు ఎక్కడ పోయినాయి? మరి బద్వేలు ఉప ఎన్నికలు వచ్చిన మెజారిటీ ఆత్మకూరులో ఎందుకు రాలేదు? కాబట్టి బీజేపీ జనసేన ఎట్లా ఎన్నికల్లో పోటీ చేయాలి, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ప్రచారానికి రావాలి, నరేంద్ర మోడీ గారు ఎప్పుడు ఆంధ్రాకి రావాలనేది మీరు నిర్ణయించాల్సిన అవసరం లేదు. బద్వేలు ఉప ఎన్నికల్లో లేకపోతే తిరుపతి ఉప ఎన్నికల్లో, ఆత్మకూరు ఉప ఎన్నికల్లో అధికారాన్ని అడ్డుపెట్టుకుని విచ్చలవిడిగా కోట్లు పంచి అది ఒక విజయమా అని నేను అడుగుతున్నా. భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి నైతిక హక్కు మీకు లేదు. ఊడిపోయే మీ ఉద్యోగాన్ని కాపాడుకునే దానికోసం ఈ దిగజాడు వ్యాఖ్యలు తప్ప మీ వ్యాఖ్యలు గురుగింద సామెత రెండు కూడా ఒకటే. ఆంధ్రప్రదేశ్లో మీ కూటమి లేదా మీ యొక్క అధికార పీఠం, మీ ఆలోచన ప్రజలు ఎంత తక్కువగా చూశారనేటువంటిది ఆత్మకూరులో తెలిసింది. ఒక్క ఆత్మకూరులోనే ఇంత వ్యతిరేకత ఉంటే రానున్న రోజుల్లో మీ యొక్క పీఠం కూలిపోయేదానికి దూరంలో లేదనే విషయాన్ని బీజేపీగా గుర్తు చేస్తున్నా.